ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల భారతీయ జనతా పార్టీ పట్టభద్రుల, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీల విజయం బిజెపి కార్యకర్తలకు అంకితమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి అన్నారు. ఎమ్మెల్సీలుగా భారీ మెజారిటీతో గెలుపొందిన చిన్నమైల్ అంజిరెడ్డి, మల్కా కొమరయ్య ఘన విజయం సాధించడం హర్షణీయమన్నారు. వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు గెలిచిన సందర్భంగా బీజేపీ తాండూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు దూడపాక భరత్ కుమార్ అధ్యక్షతన విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ పార్టీ శ్రేణులు టపాకాయలు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మరియు ఎఫ్సీఐ బోర్డు సభ్యులు పులగం తిరుపతి, జిల్లా కౌన్సిల్ సభ్యులు రామగౌని మహేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారు భారీ మెజార్టీతోటి గెలవడం చాలా హర్షించదగ్గ విషయం. మరి ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, మరి రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతా ఉన్నాం. ఈ గెలుపు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్క కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలనే లక్ష్యంతో, ఏకైక లక్ష్యంతో అందరూ పనిచేయడంతో ఈరోజు ఈ గెలుపు సాధ్యమైంది. మరి అధికార పార్టీ కాంగ్రెస్ అనేక కోట్ల రూపాయలు ఖర్చు చేసి రకరకాల ప్రలోభాలు పెట్టినా కూడా వారికి కనీసం ఒక్క సీటు కూడా గెలిచినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఒక్క ఓటరుకు ఒక్క రూపాయి పంచకుండా మరి నిజాయితీగా గెలిచినటువంటి గెలుపు ఇది. కాబట్టి ఇలాంటి గెలుపు రాబోయే ఎన్నికల్లో, రాబోయే శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అని చెప్పడానికి ఇది ఒక శుభ సూచకంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపించినటువంటి పట్టభద్రులకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. భారతీయ జనతా పార్టీ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మీ సమస్యల పరిష్కారం కోసం బీజేపీ పనిచేయడానికి సిద్ధంగా ఉంటుంది అని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం.